Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ముందుగా ప్రతి ఒక్కరికి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి, ప్రతి రైతుకి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇక ఈరోజు మనం ఈ వీడియోలో కోలారు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలకడ విషయానికి వస్తున్నా, ఇక్కడ మెసేజ్ అయినా రిప్లై లేదు. ఎవరినైనా కూడా ఇక్కడ రిప్లై అయితే గ్రూప్లో కానీ ఎక్కడ ఇవ్వడం లేదు. ఇక కోలార్ మాత్రమే మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారన్న. కోలార్ మార్కెట్లో చూసుకుంటే 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు అయితే పలికింది. ₹250 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹450 to ₹600 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అంటే ఒక్కొక్కరు ఒక అది టాప్ రేట్లు అయితే చెప్పారు. ఒకరు 600 చెప్పారు, ఇంకొకరు వచ్చి 650 రూపాయలు, ఇంకొకరు వచ్చి 700 టాప్ రేట్ పడిందని చెప్పారు. 600 నుంచి 700 వరకు అయితే ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ అంతా 400 నుంచి 600 వరకు అయితే కోలార్ మార్కెట్ అయితే నడిచింది. అంటే మంచి క్వాలిటీలు ఉండేటివి ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, ఫస్ట్ క్వాలిటీలు అన్ని 400 నుంచి 600 వరకు అయితే మార్కెట్ అయితే నడిచింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.